Praise the Lord. అందరికీ వందనాలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు మనము నేర్చుకోవడానికి మరొక అవకాశాన్ని దేవాది దేవుడు మన జీవితంలో అనుగ్రహించాడు. దయచేసి కీర్తన గ్రంథము 34వ కీర్తన 4వ చరణాన్ని మనం చదివినట్లయితే అక్కడ కీర్తనాకారుడు రాసినటువంటి మాట, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ప్రియులారా, చూసారా, దావీదు మహారాజు తన జీవితంలో అనేకమైనటువంటి అనుభవాల గుండా ఆయన వెళ్ళిన పరిస్థితి, ఆ చరిత్ర అంతా బైబిల్ గ్రంథం మనకు తెలియపరుస్తుంది. ఆయన దేవుని యొద్ద విచారణ చేసినప్పుడు, అనగా ప్రార్థించినప్పుడు, తనకున్నటువంటి ప్రతి భయములో నుంచి ఆయన తప్పించబడ్డాడని తాను స్వయంగా సాక్ష్యం ఇస్తున్నాడు. ఈ ఉదయకాలంలో మన జీవితంలో మనం కూడా అనేక రకాలైనటువంటి భయముల చేత ఆవరించబడి ఉండి, నిజంగా మన జీవితంలో ఏ విధమైనటువంటి ధైర్యము లేక ఏ ఏ క్షణాల్లో ఏమవుతుందో అనేటువంటి ఆ పరిస్థితులు చాలామంది జీవితంలో కనిపిస్తున్నాయి. ఏ విధమైన భయం చేత మనం ఆవరించబడినప్పటికీ, ఏ విధమైన భయం నిన్ను ఎంతో నీ యొక్క జీవితానికి నిరాశ, నిస్పృహను కలుగజేస్తున్నట్లయితే ఈ వాక్యం మనల్ని ఎంతగానో బలపరుస్తుంది. కీర్తనకారుడు నాకు కలిగి, ఆయన కూడా అనేకమైన భయములు కలిగాయి, భయములన్నిటిలో నుంచి అనే మాట వాడాడు. అంటే ఒకటి కాదు, రెండు కాదు, అనేకములు ఆయన జీవితంలో భయాందోళనకు గురైన సంఘటనలు ఉన్నాయి. కానీ ఒక స్థితిలో ఎప్పుడైతే భయము ఆయన జీవితాన్ని ఆవరించిందో, దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయనను తప్పించాడని ఆయన స్వయంగా తెలియపరుస్తున్నాడు. మరి మన జీవితంలో దేవుడు ఎందుకు తప్పించలేడు? నీకు నాకు భయం ఉన్నట్లయితే, మన జీవితంలో ఏ విధమైనటువంటి నిజంగా పరిస్థితులు నిన్ను భయభ్రాంతులకు గురి చేసి నిన్ను ఏ విధంగా కూడా స్వేచ్ఛగా లేకుండా, స్వతంత్రంగా లేకుండా, సంతోషంగా లేకుండా, నిరుత్సాహంతో నీ జీవితము ఉంటున్నట్లయితే ఈ ఉదయకాల సమయం ఈ వాక్యం బట్టి మనం బలపరచబడదాం. నీవు దేవుని సన్నిధికి వెళ్ళి తప్పక ప్రార్థన చేస్తే ఆయన నీ భయము కానీ, నీకున్న ప్రతి విధమైనటువంటి సమస్య కానీ విడిపించి నిన్ను స్వతంత్రునిగా, నీవు సంతోషంగా, ఆనందంగా తిరిగి యథాస్థానంలో పూర్వపు స్థితిలో ఎలాగునో అలాగూ నిన్ను ఉంచడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఇలాంటి స్థితి కలిగినటువంటి కీర్తనాకారుడైన దావీదు మహారాజు ఒక దశకు వచ్చినప్పుడు, దేవుడి చేత విడిపించబడ్డప్పుడు ఆయన ఒకసారి ఏమన్నాడు? గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. అంటే భయములు కలిగినటువంటి స్థితిలో నుంచి ఏ అపాయానికి భయపడను అని చెప్పగలిగినటువంటి స్థితిలోకి దేవుడు ఆయన నడిపించాడు. నిన్ను కూడా తప్పకుండా దేవుడు నడిపించగలడు. అయితే నీవు నేను చేయాల్సిన పని ఏంటంటే ఆయన దగ్గర మనం ప్రార్థించేటువంటి అనుభవం మనకు కావాలి. నీకు భయం వచ్చినప్పుడు, నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు ఇబ్బంది వచ్చినప్పుడు, నీకు ఏ విధమైన సమస్య నిన్ను ఈ ఉదయకాల సమయంలో మానసికంగా గురి చేస్తున్నా, ఇబ్బందులకు గురి చేస్తున్నా, శారీరకమైనటువంటి బలహీనతలే కావచ్చు, అది ఏ విధమైనటువంటి పరిస్థితి అయినా కావచ్చు, దేవుని దగ్గర మనకు జవాబు ఉంది. దేవుని సన్నిధిలో మనకు సమాధానం ఉంది. ఆయన దగ్గరికి వెళదాం, ప్రార్థించుదాం, ఆయన ద్వారా మేలును పొందుకుందాం, సమాధానం పొందుకుందాం. తద్వారా నిజంగా నీ యొక్క జీవితాన్ని సంతోషమయంగా, సుఖమయంగా కొనసాగించుకోవడానికి దేవుడు సహాయం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ఆమేన్.